Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఈరోజు వీడియోలో లెహెంగా ఫ్యాబ్రిక్ అయితే చూపించబోతున్నామండి. లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మనకి అద్దరిపోయే డిజైన్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు దుపట్టాస్ కూడా చూపిస్తున్నామండి. హెవీ దుపట్టాస్ నుంచి మీకు రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి దుపట్టాస్ అయితే చూపిస్తామన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హెవీ లెహెంగాస్ కోసం చాలా బాగుంటాయండి. అన్ని ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. చూసుకోవచ్చు, డిజైన్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి, అన్నీ చూసుకొని తీసుకోవచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello ma'am, welcome back to Swathi Fabric Store. So ఈ ఎపిసోడ్లో ma'am exclusive fabrics for lehengas చూపిస్తున్నాం. ఇది చూడండి, ఈ అన్ని టిష్యూ ఫ్యాబ్రిక్ పైన ఉంది. Tissue fabric with all over zari weaving వస్తుంది ma'am, and with heavy embroidery border.
okay.
So first fabric details చూస్తే ఇది చూడొచ్చు, మంచి ఆల్ ఓవర్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ ఈ మొత్తం zari, all over zari design వస్తుంది. And in highlight part of lehenga ఈ ఫ్యాబ్రిక్ అంటే బార్డర్. సో ఇది చూడొచ్చు, మొత్తం గ్రాండ్ బార్డర్ వస్తుంది with all over zari weaving వచ్చి పర్ల్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ వస్తుంది, విత్ డిఫరెంట్ జరీ బార్డర్ వస్తుంది.
wow!
సో ఇది కొంచెం హెవీ బార్డర్ ఉంది. సో ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ లెహంగాస్ కోసం, మెయిన్లీ లెహంగాస్ కోసం తీసుకోతుంది కస్టమర్, ఆర్ ఎల్స్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయవచ్చు దానిపైన.
ఓకే. ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి. ఇంతకుముందు వీడియోస్‌లో అయితే ఎప్పుడు చూపించలేదు. సో కొత్త డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇది చూడండి. ఎస్, సో మ్యామ్ ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కదా, సో దానిపైన మేము ఇట్లా సెల్ఫ్ దుపట్టా సెట్ చేసినాం.
అవును. ఓకే.
సో మన దగ్గర ఈ టైప్ ఆఫ్ దుపట్టాస్ కూడా ప్యూర్ బందేజ్ దుపట్టాస్ ఎట్లా ఉంటుంది.
వావ్! హుహు.
ఈ దుపట్టా ప్రైస్ చూస్తే 3175 రూపీస్ ఉంది, 3175.
ఓకే.
అండ్ ఈ లెహంగా ఫ్యాబ్రిక్ వచ్చి 800 రూపీస్ మీటర్.
ఓకే.
సో దాంట్లో చాలా డిజైన్స్ అండ్ కలర్ ఆప్షన్స్ ఉంది, ఇది కూడా ఈ ఎపిసోడ్లో చూపిస్తా. అండ్ దుపట్టాలో వెరైటీస్ మన దగ్గర 800 నుంచి అట్లా ఈ టైప్ ఆఫ్ దుపట్టాస్ మన దగ్గర 31, 3500 వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఈ స్పెసిఫిక్ దుపట్టా చూస్తే, ఎస్ ఒకసారి దుపట్టా చూపిస్తా,
గ్రాండ్ దుపట్టా ఉందండి. చూసుకోవచ్చు. ఎంత బాగుందో.
ఇది చూడండి. సో ఇది చూడొచ్చు, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది బందేజ్ పైన విత్ 4 సైడ్ బార్డర్స్ వచ్చింది మ్యామ్.
వావ్!
దాంట్లో కూడా ఇది చూడొచ్చు, ఈ అన్ని 4 సైడ్ బార్డర్స్ వస్తుంది దుపట్టాలో.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ దుపట్టాస్ మన దగ్గర ఓన్లీ ఫర్ డ్రెస్సెస్ కూడా తీసుకోవచ్చు, డ్రెస్సెస్ పైన కూడా కావాలంటే అట్లా తీసుకోవచ్చు.
అవును. బాగుంటుంది డ్రెస్సెస్ పైన కూడా.
Yes, so coming back to ఈ లెహంగా కాంబినేషన్ మ్యామ్, ఇప్పుడు ఇది చూడండి.
ఓకే.
సో ఇది ఆల్ ఓవర్ టిష్యూ ఫ్యాబ్రిక్ పైన ఇట్లా బందేజ్ దుపట్టా, దాంట్లో కావాలంటే కాంట్రాస్ట్ కూడా సెట్ చేస్తాం.
వావ్! చాలా గ్రాండ్‌గా ఉంటుందండి.
సో ఇది ఒక వెరైటీ చూపిస్తున్నాం, ఇది అంటే సెల్ఫ్ పైన సెల్ఫ్.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ కలర్ చూపిస్తాం మ్యామ్ దాంట్లో ఇది చూడండి, గ్రీన్ కలర్.
వావ్!
బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా గ్రాండ్గా ఉంది.
ఇది చూడండి. మెయిన్ అంటే దాంట్లో కలర్ కాంబినేషన్స్ మ్యామ్, మన దగ్గర ఉన్న కలర్స్ అన్నీ ట్రెండింగ్ కలర్స్ ఉంటుంది అండ్ బ్రైట్ కలర్స్ ఉంటుంది.
అవును, ట్రెండింగ్ కలర్స్,
ఇప్పుడు ఈ కలర్ చూడండి, ఎంత హైలైట్ కలర్, సూపర్ కలర్ ఉంది గ్రీన్లో.
బ్రైట్గా ఉంది. అవును, చాలా బాగుంది.
అండ్ ఈ గ్రీన్ కలర్ పైన ఈ బార్డర్ చూడండి ఎంత హైలైట్ వస్తుంది.
అవును,
విత్ పర్ల్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ ఉంది, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్, మొత్తం వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్ బార్డర్ వస్తుంది. ఓన్లీ ఇన్ 800 రూపీస్ మీటర్లో ma'am.
Okay,
And with all over zari weaving వస్తుంది. సో ఇప్పుడు ఈ గ్రీన్లో ఈ పింక్ దుపట్టా చూడండి.
వావ్.
కిందలో సెల్ఫ్ కింద సెల్ఫ్ చూపించినాం కదా, ఇది కాంట్రాస్ట్లో చూడండి మ్యామ్.
అవును, ఇది కాంట్రాస్ట్ అండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది, ఇలా కూడా చూసుకోవచ్చు.
సో ఈ డిజైన్లో చూస్తాం మ్యామ్, రెండు ఫ్యాబ్రిక్ కూడా చాలా హైలైట్ ఫ్యాబ్రిక్ ఉంది. టిష్యూ ఫ్యాబ్రిక్లో ఫుల్ హెవీ వర్క్ బార్డర్ వస్తుంది కింద.
అవును,
అండ్ దుపట్టా కూడా మన దగ్గర హైలైట్ దుపట్టాస్ ఉంది, సూపర్ కలర్ కాంబినేషన్లో.
దుపట్టా కూడా గ్రాండ్గా.
ఇప్పుడు ఈ కలర్ కూడా చూడండి, బ్రైట్ రాణి పింక్ ఉంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్ ఉంది.
కాంట్రాస్ట్లో చూడండి, లైక్ గ్రీన్ పైన రాణి పింక్ కలర్. ఇప్పుడు ఎట్లానే సెకండ్ కాంబినేషన్ చూపిస్తా. ఇది చూడండి, sky blue colour. So ma'am ఈ అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, ఇప్పుడు అవైలబుల్ ఉంది.
ఓకే,
స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. సో ఇప్పుడు ఈ కలర్ చూడండి ma'am, second third colour sky blue colour with all over zari and elephant design వచ్చి, సేమ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చి పర్ల్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది.
wow,
ఈ కలర్ చూడండి. ఇప్పుడు ఈ కలర్ పైన కూడా ఎస్, ఇప్పుడు ఇది చూడండి, ఈ కలర్ పైన కూడా మంచి రాణి పింక్ కలర్.
లైట్ కలర్ మీద గోల్డ్ కలర్ చాలా బాగుందండి. చూడండి, వావ్, ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో చూడండి. స్టిచ్ అయిపోయిన తర్వాత ఇంకా చూడాలి మీరు, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది లెహంగా మొత్తం స్టిచ్ అయిన తర్వాత.
ఇదే చూడండి, 100% డిఫరెంట్ ఉంటుంది కాన్సెప్ట్ కూడా, అండ్ లుక్ వైజ్ కూడా చాలా డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా ఎల్లో కలర్లో చూడండి. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటుంది మ్యామ్ మన దగ్గర, మన స్టోర్స్లో.
ప్రైస్ ఎంత చెప్పారండి ఇది?
ఇది 800 rupees metre ma'am.
800? Okay, 800.
ఇవన్నీ 800 రూపీస్ పై మీటర్ ఉంది.
Okay,
దాంట్లో చాలా వెరైటీస్ కూడా ఉంది. ఈ వీడియోలో ఎండ్లో కూడా చూపిస్తా దాంట్లో వెరైటీస్. సో ఈ ఓన్లీ ఎపిసోడ్లో అన్ని టిష్యూ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నా.
okay.
సో ఇది చూడండి, ఇది కూడా వన్ మోర్ కలర్ ఎల్లోలో, ఎల్లోకి ఈ బ్లాక్ దుపట్టా చూడండి.
వావ్,
ఇది చూడండి.
ఇలా కూడా చాలా బాగుందండి.
ఎస్, సో ఈ అన్ని కాన్సెప్ట్స్ ఈజీగా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, బుక్ చేయొచ్చు.
ఓకే,
దాంట్లో మోర్ కలర్స్ అండ్ వెరైటీస్ కూడా చూపిస్తాం మ్యామ్. ఇప్పుడు ఇది చూడండి, పింక్.
దుపట్టాస్ అన్నీ మీ చాయిస్ అండి. వేరే దుపట్టాస్ కావాలంటే టిష్యూ దుపట్టాస్ ఉంటాయి, టిష్యూ దుపట్టాస్ ఉంటాయి, చినాన్, అందుకని చూపిస్తున్నా.
ఎస్, మన దగ్గర వేరే దుపట్టాస్ కూడా ఉంటుంది. ఇది అంటే ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ లేటెస్ట్ వచ్చింది. దానికోసం ఈ లెహంగా పైన సెట్ చేసి చూపిస్తున్నాం. అండ్ ఇది మన దగ్గర చాలా పోతుంది కూడా, లైక్ హిట్ అయింది ఐటమ్.
ఓకే, ఓకే, రన్నింగ్.
సో ఇది కూడా చూడొచ్చు, peach colour, next colour.
Wow,
ఇప్పుడు అట్లా బందేజ్లో వద్దు, కొంచెం తక్కువ రేంజ్లో లైక్ దుపట్టాస్లో మన దగ్గర వెరైటీస్ 800 నుంచి ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇది చూడండి, ఈ పీచ్ కలర్ పైన ఈ రెడ్ కలర్ దుపట్టా.
ఓకే.
సో ఇట్లా సింపుల్, ఎట్లా ప్యూర్లో వద్దు అంటే, లైక్ గ్రాండ్ వద్దు అంటే, సింపుల్ డీసెంట్లో కావాలంటే ఎట్లా కూడా పేరప్ చేయొచ్చు.
వావ్! సింపుల్‌గా కావాలి.
ఇప్పుడు ఇది చూడండి, పీచ్ పైన రెడ్ కలర్ దుపట్టా.
ఓకే.
సో దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. ఒక వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి, సెకండ్ ఆప్షన్ ఎట్లా ఇది మెటీరియల్ వచ్చింది షిఫోన్లో. నెక్స్ట్ షిఫాన్ వద్దు, డోలాలో కూడా మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, నెక్స్ట్ రన్నింగ్ కలర్ లావెండర్.
ఓకే. వావ్! ఈ కలర్ చూడండి.
ఇప్పుడు ఈ లావెండర్ కలర్ పైన ఈ వాయిలెట్ దుపట్టా చూడండి.
బ్యూటిఫుల్‌గా ఉంది కలర్. Wow!
Super colour combination. And main అంటే లుక్ వైజ్ కూడా చూడండి ఎంత లుక్ వస్తుంది.
చాలా బావుందండి.
ఇప్పుడు ఈ లావెండర్కి వాయిలెట్ కలర్ దుపట్టా.
బ్యూటిఫుల్ ఉంది అసలు.
సో ఎట్లా మన దగ్గర చాయిస్ బట్టి, కస్టమర్ ప్రిఫరెన్స్ బట్టి మేము సెట్ చేసి ఇస్తాం. అన్ని రేంజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అన్ని super collection and super colours. And main అంటే వెరైటీ, మన దగ్గర ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సో అన్ని ప్రీమియం కలెక్షన్ ఉంటుంది బేసికలీ. ఇది చూడొచ్చు.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు ఎలిఫెంట్ వచ్చింది కదా మ్యామ్. సో నెక్స్ట్ డిజైన్ ఫ్లవర్స్లో.
Flowers. Okay.
So ఎట్లా చూడొచ్చు, ఆల్ ఓవర్ జరీ వీవింగ్ అన్నీ సేమ్ ఉంది. డిజైనింగ్ మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
హుహు.
చేంజ్ అంటే ఈ బార్డర్ చూడండి, ఈ మొత్తం ఫ్లవర్లో వచ్చింది.
ఓకే. బార్డర్ చేంజ్ అవుతుంది.
ఫ్లవర్లో కూడా చూడొచ్చు, మొత్తం ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే.
కర్దానా పర్ల్లో సీక్వెన్స్ ఉంది, జరీ ఉంది.
పర్ల్ వర్క్ ఇచ్చారు.
సో ఎంత గ్రాండ్.
వావ్!
మెయిన్ అంటే కలర్ కాంబినేషన్. ఇది రస్ట్ కలర్ బేసికలీ, ఒక రెడ్ కలర్.
రెడ్. హుహు. బ్యూటిఫుల్ ఉందండి. వర్క్ కూడా చూసుకోవచ్చు.
దాంట్లో కూడా చూడండి ఈ టైప్ ఆఫ్ దుపట్టాస్ ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది.
వావ్! చాలా గ్రాండ్ ఉంటుందండి.
ఇదే చూడండి, ఈ అన్ని కలర్స్ దాంట్లో కూడా మనం మన దగ్గర అన్ని రన్నింగ్ అండ్ హిట్ కలర్సే ఉంది. నెక్స్ట్ సెకండ్ హిట్ కలర్ ఇదే చూడండి, Blue colour.
ఓకే. Wow!
ఇదే చూడండి, ఇది ఒకసారి లైవ్గా చూస్తే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అవును.
అండ్ సెకండ్ టైం అంటే ఇది స్టిచ్ అయిన తర్వాత డబల్ లుక్ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్కి. ఇది చూడండి స్కై బ్లూ కలర్. ఇప్పుడు ఈ స్కై బ్లూకి ఇప్పుడు చూడండి, ప్రీవియస్ లెహంగాలో కొంచెం dark colour navy blue or else ఎట్లా కలర్ సెట్ చేసినాం కదా, ఇప్పుడు ఈ కలర్ చూడండి,
వావ్! లైట్ కలర్‌కి డార్క్ కలర్ అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి.
స్కై బ్లూకి రెడ్. ఎస్, మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది మ్యామ్. మెయిన్ అంటే ఈ దుపట్టానే ఉంది మ్యామ్, ఈ ట్రెడిషనల్ దుపట్టా ఉంది. ఇది ఈ దుపట్టా కూడా చూడండి రెడ్ కలర్లోనే ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది.
అవును. చాలా బావుంది. గ్రాండ్‌గా ఉంది అసలు.
ఇదే చూడండి, అండ్ మొత్తం ఫోర్ సైడ్ బార్డర్స్ ఉంటుంది, ఎట్లా కూడా లేదు.
వావ్!
ఈ టైప్ ఆఫ్ దుపట్టాస్ వేరే డ్రెస్ పైన కూడా యూస్ చేయవచ్చు. ఇది చూడండి, నెక్స్ట్ హల్దీ కోసం ఈ టైప్.
దుపట్టా ప్రైస్ ఎంత చెప్పారు?
ఇది అంటే 3175 మ్యామ్ దుపట్టా ప్రైస్.
ఓకే.
ఇది చూడండి మస్టర్డ్ ఎల్లో కలర్. ఈ మొత్తం జరీ వీవింగ్ వచ్చి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ మొత్తం హెవీ బార్డర్.
లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చూడ్డానికి మాత్రం గ్రాండ్ ఉంది.
మెయిన్ అంటే బార్డర్ ఉంది మ్యామ్. మొత్తం ఈ ఫ్యాబ్రిక్ది హైలైట్ పార్ట్ అంటే బార్డర్ ఉంది.
అవును, బార్డరే. ఓకే
బార్డర్ చూడండి ఎంత ఎలిగెంట్ వర్క్ వచ్చింది. ఎంబ్రాయిడరీ మొత్తం మషిన్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఈ మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్.
వావ్! ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి.
ఎస్, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది మ్యామ్. ఇవన్నీ ఎప్పుడంటే back to back festival season plus back to back marriage కూడా ఉంది.
హల్దీస్‌కి వాటికి చాలా బాగుంటుంది. అవును.
మ్యారేజ్ కోసం కూడా ఈ type of wedding, yes wedding సీజన్కి ఎట్లా పేరప్ చేయొచ్చు.
వెడ్డింగ్ సీజన్‌కి. Okay.
And apart from this ma'am, మన దగ్గర లెహంగాస్ కోసం చాలా వెరైటీస్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఈ ఎపిసోడ్స్లో ఓన్లీ టిష్యూ వెరైటీస్ చూపిస్తున్నాం. మన దగ్గర కలంకారీలో హిట్ డిజైన్స్ కూడా మన దగ్గర కలంకారీలో ఉంటుంది, చాలా డిజైన్స్ ఉంటుంది.
అవును. చాలా ఉన్నాయి.
థ్రెడ్ వీవింగ్లో అట్లా అన్ని టైప్ ఆఫ్ ఉంది.
ఓకే.
ఈ ఎపిసోడ్స్లో కావాలంటే like basically only tissue varieties వస్తుంది.
లెహెంగాస్ కోసం చూపిస్తున్నామండి.
ఎస్ సారీ దుపట్టాస్, లేసెస్ కూడా ఉంటుంది మన దగ్గర.
శారీస్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. దుపట్టాస్ ఉంటాయి. అన్నీ ఉంటాయి. లేసెస్ ఉంటాయి.
సో ఇది చూడండి మ్యామ్, ఈ కలర్ చూడండి,
వావ్!
అన్ని డిఫరెంట్ అండ్ న్యూ కలర్స్ ఉంది. ఇప్పుడు ఈ దానిపైన ఒక లైక్ కాంట్రాస్ట్లో గోల్డెన్ కలర్ దుపట్టా అనేది చూపిస్తాం.
ఓకే.
ఇది చూడండి క్రిషు క్రష్లో.
వావ్! గోల్డ్ కలర్ చూడండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు.
ఎస్, అండ్ ఇప్పుడు ఇది చూడండి, వర్క్ కాన్సెప్ట్ కూడా చూస్తే సేమ్ ఎట్లానే వర్క్ వస్తుంది.
అవును. సేమ్ మ్యాచ్.
సీక్వెన్స్, కర్దానా, pearl work.
అవును.
So colour wise కూడా జరీ కలర్ పర్ఫెక్ట్ మ్యాచ్ ఉంది.
పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది ఇది.
సో బేసికలీ కావాలంటే ఈ అన్ని కలర్స్ పైన ఈ దుపట్టా కూడా పేరప్ చేయొచ్చు.
అవును. గోల్డ్ తీసుకోవచ్చు. ఓకే.
సో ఇది కూడా టిష్యూ క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది దుపట్టాది, 1850 ప్రైస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ దాంట్లో డయబుల్స్ కూడా ఉంటుంది మన దగ్గర.
డైబుల్ కూడా ఉంటుందా?
ఎస్, ఇన్ కేస్ వేరే పైన కూడా సెట్ చేయాలంటే మన దగ్గర దాంట్లో డయబుల్ కూడా ఉంటుంది, డయబ్ కూడా చేయొచ్చు.
ఓకే. వేరే కలర్ కావాలన్నా చేపించుకోవచ్చు. ఓకే. వావ్!
సో ఇప్పుడు చూడండి ఇది నెక్స్ట్.
సేమ్ మీరు లెహెంగా కలరే కావాలన్నా దీనికి డైబుల్ చేపించుకోవచ్చండి.
ఎస్, ఎట్లా కూడా ఉంటుంది.
అలా కూడా సెల్ఫ్‌లో.
ఇది చూడండి,
వావ్! ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది చూడండి colour.
ఇవన్నీ రన్నింగ్ కలర్స్ మ్యామ్. ఇప్పుడు ఇది చూడండి, ఈ కలర్ పైన కూడా ఎంత చాలా గెటప్ వస్తుంది.
Bright colour.
సో ఈ కలర్ పైన కూడా చూస్తే ఇది చూడండి, మొత్తం Self contrast dupatta.
Wow! Perfect match అయింది చూడండి.
ఎస్,
ఎంత బ్యూటిఫుల్ ఉందో. దుపట్టా ప్రైస్ ఎంత?
అదే same ma'am, 1850.
Same.
Yes, same previous చూపించాం కదా, అదే 1850.
Okay. ఓకే.
ఎట్లా వద్దు అంటే ఇది చూడండి, ఇప్పుడు ఈ గోల్డెన్ వద్దు, ఎట్లా కొంచెం లైట్ డార్క్లో కావాలంటే దాంట్లోనే చూడండి లావెండర్ కలర్.
Wow! ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ ఉంది అసలు.
సో ఎట్లా మేము customer choice, range and preference కోసం బట్టి మేము సెట్ చేసి కూడా ఇస్తాం. లైక్ ఇది చూడండి, గోల్డెన్ ఉంది, సెల్ఫ్లో ఉంది, సెల్ఫ్ కూడా కావాలంటే డయబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
దాని తర్వాత ప్యూర్లో కూడా ఉంది. సో అన్ని టైప్ ఆఫ్ రేంజ్ ఉంటుంది. సో ఫర్ అప్కమింగ్ సీజన్ మ్యారేజ్కి ఆర్ ఏదైనా ఫెస్టివల్ ఒకేషన్ కోసం ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే మన స్టోర్కి విజిట్ చేయవచ్చు. మన దగ్గర అన్ని ఎక్స్క్లూజివ్ అండ్ బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర రన్నింగ్ కలర్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి మ్యామ్, ఆరెంజ్ కలర్.
వావ్!
ఆరెంజ్ చాలా బ్యూటిఫుల్ ఉందండి.
ఇప్పుడు ఆరెంజ్ పైన నేను వాయిలెట్ కలర్ దుపట్టా పెట్టి చూపిస్తాము. ఇది చూడండి, వాయిలెట్ కలర్.
ఓకే,
ఇది చూడండి, ఆరెంజ్కి వాయిలెట్.
చాలా బాగుంది ఇలా కూడా.
ఎస్. సో మ్యామ్, ఇప్పుడు ఈ కాన్సెప్ట్స్ నేను 800లో చూపించిన కదా, నేను నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ నేను ఒక్కసారి వితౌట్ దుపట్టా చూపిస్తా.
అవును.
ఈ అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూడండి.
Okay.
ఇది అంటే ఇంకా గ్రాండ్ బార్డర్ వచ్చింది. ఇది First border details ఇస్తా.
Wow!
ఇది చూడండి, ఈ వర్క్ చూడండి మ్యామ్, ఎంత నీట్ వర్క్ ఉంది. సీక్వెన్స్ కర్దానా వర్క్ వచ్చి, ఎలిఫెంట్ ట్రీ డిజైన్ వచ్చి, ఎక్స్క్లూజివ్ బార్డర్ విత్ కింద జరీ బార్డర్ కూడా వచ్చేస్తుంది.
Okay.
All over zari look వస్తుంది విత్ ఎలిగెంట్ ఎంబ్రాయిడరీ బార్డర్ కింద with additional zari border. So దాంట్లో కూడా అన్ని ఎక్స్క్లూజివ్ అండ్ రన్నింగ్ కలర్స్ ఉంది.
Okay.
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ చూస్తే మ్యామ్ 1000 రూపీస్ మీటర్ ఉంటుంది. సో ఎట్లానే మన దగ్గర 800, 1000 ఎట్లా ఇంకా వెరైటీస్ కూడా ఉంది. ఎట్లా ఎంబ్రాయిడరీలో కూడా చూస్తే మన దగ్గర 2000వి కూడా వెరైటీస్ ఉంది. 2 to 5 range work కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే. ఇది 1000 రూపీస్.
ఇప్పుడు ఈ యా, ఇది 1000 రూపీస్.
ఓకే. వావ్! ఈ కలర్ కూడా బ్యూటిఫుల్ ఉంది చూడండి.
ఈ కలర్స్
బార్డర్ హైలైట్ అండి దీంట్లో.
అన్నీ అండ్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి మ్యామ్, అన్నీ రన్నింగ్ కలర్స్.
హ్యాండ్ వర్క్ ఉంటుంది మొత్తం. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. దుపట్టాస్ మేము ఇందాక చూపించాం కదా, అలా మీరు ఏ దుపట్టానా మ్యాచ్ చేసుకోవచ్చు. గోల్డ్ దుపట్టా కానీ బందేజ్ దుపట్టా దేంతో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎస్, అన్ని దుపట్టా సెట్ చేయవచ్చు. Yes, correct.
Video call చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా చూపిస్తారు.
ఎస్, అండ్ ఈ వీడియోలో కూడా ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చితే, కలర్ నచ్చితే చెప్పండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. Shipping charges additional. And ఈ వీడియోలో చెప్పినలాగా మన దగ్గర exclusive lehenga, dresses and saris fabrics మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ ఎపిసోడ్స్లో ఓన్లీ టిష్యూ ఫ్యాబ్రిక్ చూపించిన కదా మ్యామ్. నెక్స్ట్ ఎపిసోడ్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ లైక్ స్టోర్ విజిట్ చేసి కూడా ఆర్ ఎల్స్ వీడియో కాల్ పైన కూడా చెక్ చేయొచ్చు. మన దగ్గర కలంకారీలో, టిష్యూలో, డోలాలో, దాని తర్వాత బనారస్లో అన్ని ఎక్స్క్లూజివ్ అండ్ ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. సో విజిట్ చేయండి Swathi fabric stores, behind Mahankali Temple, secunderabadలో. Thank you.